Vijayasai Reddy మళ్ళీ తెర మీదకి వచ్చారు. YSRCP లో దాదాపు దశాబ్ద కాలం పాటు చక్రం తిప్పారు, నెంబరు టూగా వ్యవహరించారు, అంతా తానే అన్నట్టుగా సాగారు. కానీ తీరా అధికారం చేపట్టిన తర్వాత ఆయనకు క్రమంగా అధికారాలు దూరమవుతూ వచ్చాయి. తానంతా చక్రం తిప్పేస్తున్నానని Vijayasai Reddy భావిస్తే అందుకు భిన్నంగా YSRCP హెడ్ క్వార్టర్ వ్యవహరించింది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరిన కోటరీ అన్నది సాయిరెడ్డి ఆరోపణ. అందుకే ఆయన అధికారం కోల్పోయిన తర్వాత YSRCP ని వీడారు, రాజీనామా చేసి రైతుగా ఉండిపోతానని చెప్పారు. అయినా ఇప్పుడు మళ్ళీ హఠాత్తుగా తను రీఎంట్రీ అనివార్యం అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. రీఎంట్రీ ఏదైనా పార్టీలో చేరతారా, లేదంటే సొంతంగా పార్టీ పెట్టడానికైనా సిద్ధం అని Vijayasai Reddy చెప్తున్నటువంటి మాటలు నెరవేరేనా? ఏం జరిగినా సాయిరెడ్డి మాత్రం పొలిటికల్ రీఎంట్రీ కన్ఫర్మ్ చేసేశారు. Srikakulam జిల్లాలో జరిగిన రెడ్డి సంఘం సభలో ఆయన ప్రధానమైనటువంటి అతిథిగా పాల్గొన్నారు. అనేక హామీలు ఇచ్చారు. రెడ్డి సంక్షేమ సంఘానికి భవనాన్ని నిర్మిస్తానని, తన సొంత నిధులతో రెడ్డి సంక్షేమ సంఘానికి అండగా ఉంటానని, ఉత్తరాంధ్రలో రెడ్లు రాజకీయాల్లో యాక్టివ్ కావాలని, కీలక భూమిక పోషించాలని ఆయన చాలా చాలా మాట్లాడారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్కి తనకి ఇరవై ఏళ్లగా సాన్నిహిత్యం ఉందని, పవన్ కళ్యాణ్ స్నేహం రాజకీయాలకు అతీతమైందని ఇలా ఈ మాటలు కూడా చెప్పుకొచ్చారు. తద్వారా తాను janasena వైపు మొగ్గు చూపబోతున్నాను అనే సంకేతాన్ని ఇస్తున్నారా, కాకుంటే కొత్త రాజకీయ పార్టీ పెట్టేదానికి సిద్ధము అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి శిబిరానికి ఒక ఛాలెంజ్ విసిరే యోచనలో ఉన్నారా అనే ప్రశ్న ఉదయిస్తుంది. నిజానికి సాయిరెడ్డి రాజీనామా చేసిన్నాడు. ఆయన బీజేపీలో చేరడం అనివార్యంగా కనిపించింది. ఆయన రాజీనామా చేసిన సీటుకి మళ్ళీ బీజేపీ తరఫున పోటీ చేసి గెలిచే అవకాశం ఉండొచ్చు అని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా పరిస్థితులు జరిగాయి. సాయిరెడ్డి బీజేపీలో చేరలేదు, ఆ ఎంపీ సీటు ఆయనకి దక్కను లేదు. ఇలాంటి పరిస్థితుల తర్వాత ఇప్పుడు సుమారు ఏడాది గ్యాప్ తీసుకుని మళ్ళీ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తున్నటువంటి వైనమే ఆసక్తికర విషయం. ఇటీవలే Vijayasai Reddy ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించారు. విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎంఓయూలు కుదరడం ఆహ్వానించదగ్గ విషయం అంటూ పేర్కొన్నారు. అంతేకాకుండా ఆ పెట్టుబడులు గ్రౌండ్ అయ్యేలా కృషి చేయాలి అంటూ సలహాలు ఇచ్చారు. అందులో ఏ మేరకు గ్రౌండ్ అయినా అది రాష్ట్రాభివృద్ధికి తోడ్పడినట్టే అంటూ Chandrababu కి కితాబులు ఇచ్చారు. ఇట్లా ఒకవైపు జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఇరుక్కున్నారు, కోటరీ నుంచి బయటకు రావాలి, వాళ్ళ చెప్పుడు మాటలు వినకూడదు అంటూ సలహాలు ఇస్తూనే రెండో వైపు Chandrababu ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తోంది, భారీగా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తుంది, అనేక రకాల ప్రయోజనాలు వనగూరుస్తుంది అన్నట్టుగా సాయిరెడ్డి మాట్లాడుతున్న మాటలే చాలా చాలా కీలకమైనటువంటి అంశాలు. అదే సమయంలో మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్తో తనకున్న స్నేహాన్ని గుర్తు చేయడం, ఇప్పుడు సొంతంగా పార్టీ పెడతానన్నాం, ఇదంతా సాయిరెడ్డి సందిగ్ధంలో ఉన్నారా లేకుంటే ఎటు వెళ్లాలో తెలియక అలాంటి అచేతన వ్యవస్థలోంచి ఈ మాటలు మాట్లాడుతున్నారా అనే ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తోంది. అయితే ఇప్పుడు సాయిరెడ్డి ఎలా ఉన్నా ఎన్నికల ముందైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి క్యాంపులో చేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అని చాలామంది సాయిరెడ్డి ఫ్యాన్స్ అంచనా వేశారు. కానీ ఇప్పుడు అందుకు విరుద్ధంగా పరిణామాలు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఇరుక్కున్నారని బలంగా వాదిస్తున్న సాయిరెడ్డి అన్ ఆ కోటరీకి క్యాంపుకి దూరం జరిగే యోచనలో ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. వచ్చే ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డికి ఏదో మేరకు నష్టం చేసేలా సాయిరెడ్డి ఎత్తులు వేసే అవకాశం ఉండొచ్చా అనే సందేహాలు కూడా బలపడుతున్నాయి. ఇవైనా సాయిరెడ్డి తాజాగా పొలిటికల్ కామెంట్ చేస్తూ తాను ఇంకా రైతునేనని చెప్తూనే పొలిటికల్గా తాను పార్టీ పెట్టడానికైనా సిద్ధమే అనేటువంటి రీతిలో చెబుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి కామెంట్స్ చాలా కీలకంగా భావించాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఎవరి చేతుల్లోనే ఇరుక్కున్నారు అన్నట్టుగా సజ్జల రామకృష్ణారెడ్డి మీద అండ్ కో చుట్టూ సాయిరెడ్డి చేస్తున్నటువంటి విమర్శలు మాత్రం YSRCP లో చర్చకు దారితీసే అవకాశం అయితే ప్రస్ఫుటంగా ఉంది. మరి ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయి? నిజానికి సాయిరెడ్డి తన కుమార్తెకు సంబంధించినటువంటి భీముల్లో భూ ఆక్రమణలు, అలాగే తన అల్లుడు సంబంధించిన అరబిందో వ్యవహారాలు, ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికే YSRCP ని వీడారు అన్నది వైసీపీ క్యాంపు నుంచి వచ్చే విమర్శలు. కానీ సాయిరెడ్డి మాత్రం జగన్మోహన్ రెడ్డి కోటరీ చేతుల్లో ఇరుక్కోవడం వల్లే బయటపడాల్సి వచ్చింది అన్నట్టుగా చెప్తున్నారు. మరి సాయిరెడ్డి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన కూతురు సంబంధించినటువంటి భీమిల్లోని బీచ్ ఆక్రమణల విషయం మీద హైకోర్టు పలుమార్లు జరిమానాలు విధిస్తుంది. అనేక సందర్భాల్లో స్వయంగా సాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి వాటన్నిటినీ చెల్లించాల్సి వస్తుంది. దాంతోపాటు అరబిందో సంబంధించి అనేక కేసులు వెంటాడుతున్నాయి. ఈ తరుణంలో సాయిరెడ్డి వచ్చే ఎన్నికల ముంగిట ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అది ఎవరికి చేటు తెస్తూ ఎవరికి ప్రయోజనం కలిగించే దిశలో ఉండబోతోంది, సాయిరెడ్డి ఎవరి చేతిలో పావుగా మారతారు, ఎవరి ప్రయోజనాల కోసం పాటుపడతారు అన్నది YSRCP శ్రేణుల్లో ఉత్కంఠ రేకెత్తించేటువంటి అంశంగా చెప్పాల్సి ఉంటుంది.